వేడి వేడి బిర్యానీ చాలా బాగుంది, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు కోడి కూర కర్రీ అయితే వేసుకున్నా దీంట్లో. So chicken curry. So ముద్ద తినే కొద్దీ ఇంకా ఇంకా తిందాం అనిపిస్తూ ఉంది. చాలా చాలా బాగుంది. అండ్ చికెన్ కర్రీలో కూడా ముక్క కూడా చూద్దాం ఒకసారి టేస్ట్. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగా కుదిరింది ఈరోజు బిర్యానీ అయితే. సో ఆనియన్ ముక్కలు ఇంకా సూపర్గా ఉన్నాయి.
Hi hello friends, welcome to my channel. Friends, ఈరోజు క్లైమేట్ చాలా కూల్గా ఉంది అండ్ వర్షం అయితే పడుతూ ఉంది. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది క్లైమేట్ అయితే. నా వెనకాల కూడా చూస్తున్నారు కదా మీరు, నేను పొలాల వైపు అయితే వచ్చున్నాను. వెనకాల చెట్లు అన్ని చాలా బ్యూటిఫుల్గా అందంగా కనిపిస్తున్నాయి కదా. సో ఈరోజు ఈ వీడియో ఏంటంటే, సో ఇంత కూల్గా క్లైమేట్ ఉంది కదా, ఏదన్నా ఈరోజు సండే కదా అండ్ వేడివేడిగా చికెన్ లెగ్ పీస్ బిర్యానీ చేసుకుందాం అనేసి ఈరోజు అయితే నాకు అనిపించింది. అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఎలాగోలా తంటాలు పడి ఇంట్లో చికెన్ లెగ్ పీస్ బిర్యానీ చేయడానికి అయితే ప్రిపేర్ చేసేసాము. సో ఇకపోతే మనం ఈ వీడియోలో ఆ బిర్యానీని ఎలా చేసామో అన్నీ కూడా చూద్దాం. సో టేస్ట్ అయితే చాలా బాగా అయితే కుదురుతుంది ఫ్రెండ్స్. చివరిలో నేను టేస్ట్ చేసి కూడా చూపిస్తాను. అండ్ నేను చెప్పిన విధంగా మీరు చికెన్ మ్యారినేట్ చేసుకోండి, అదేవిధంగా బిర్యానీని కూడా ట్రై చేయండి. చాలా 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 టేస్టీగా ఉంటుంది. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే ఈ వీడియోని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ఓకే అండి, ఇప్పుడు ఈ చికెన్ లెగ్ పీసుల్ని బాగా ఊరబెట్టుకుందాం. మనం అన్ని మసాలాలు వేసి బాగా ఊరబెట్టుకుందాం. వీటి కోసం పెరుగు, కారం అంతా ఆచి ఆచి ఐటమ్సే వాడుతున్నాను అండి. ఆచి కారం ఇది, రెడ్ చిల్లీ, అదేవిధంగా కొరియాండర్ పౌడరు ఆచిదే, చికెన్ మసాలా ఆచిదే, గరం మసాలా ఆచిదే, అదేవిధంగా పసుపు పొడి కొంచెం. ఇది వచ్చేసి ఏమంటే పచ్చిమిరపకాయలు అండ్ అల్లం వెల్లుల్లి ఈ మూడు కలిపి పేస్ట్ లాగా చేసుకున్నాము. ఇక తర్వాత బిర్యానీ చేసేటప్పుడు మాత్రం కలిపేది ఉండదు, ఒకేసారి మనం చికెన్లోనే కలిపేసి ఊరబెట్టుకునేస్తాం అనమాట. ఇకపోతే సాల్ట్, ఇవి చాలండి. ఇవి మనకి ఎంత కావాలో, మీరు ఎక్కువ స్పైసీగా తినే వాళ్ళైతే స్పైసీగా వేసుకోండి, లేదా తక్కువగా మీడియంగా తినే వాళ్ళైతే మీడియంగా వేసుకోండి. ఇకపోతే ఫస్ట్ దీంట్లో కొద్దిగా పెరుగు వేసేద్దాం. ఓకే, పెరుగు అండ్ తర్వాత కొద్దిగా కారం వేద్దాం. కారం స్పైసీగా తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, నేనైతే తక్కువ తింటాం కాబట్టి మీడియంగా one and half tablespoon వేసుకున్నాను. మళ్ళీ మనం బిర్యానీలో వేసుకుంటాం కదా, సో సాల్ట్ సాల్ట్ ఎంత కావాలో అంత వేసుకోండి మీకు సరిపడా.
ఓకే, తర్వాత వచ్చేసి ఇది పేస్ట్, అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయలు వేసిన పేస్ట్ అనమాట. ఇది టోటల్గా వేసేస్తాను నేను, మళ్ళీ మనం బిర్యానీలో వేసుకోం కాబట్టి. ఇకపోతే చికెన్ మసాలా, నెక్స్ట్ కొద్దిగా గరం మసాలా, ఇక కొద్దిగా కొరియాండర్ పౌడర్, ధనియాల పొడి, ఫైనల్గా కొద్దిగా పసుపు వేసుకుందాం. ఓకే, ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకునేద్దామండి. ఓకే అండి, మిక్స్ చేసుకునేసాం కదా. లాస్ట్లో నిమ్మకాయ కూడా, ఒక నిమ్మకాయ అయితే దీంట్లో పిండేసుకోండి. ఒక నిమ్మకాయ రసం పూర్తిగా పిండేసుకునేసి దీన్ని కలిపేసి తర్వాత ఒక వన్ అవర్ వరకు బాగా ఊరనివ్వాల. ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేయండి, లేదంటే బయటనే కూడా పెట్టేసేయండి, ఏం కాదు. దీన్ని మొత్తం మిక్స్ చేసి ఒక వన్ అవర్ అయితే బాగా ఊరబెట్టుకోండి. ఎంత ఊరితే అంత రుచి అనమాట. ఓకేనా? ఓకే, ఇక మనం దీన్ని కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేద్దాము.
ముందుగా మనం బిర్యానీ పాత్ర పెట్టుకొని దాంట్లో కావాల్సినంత నూనెను అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ నూనె అయితే వేసుకోకండి, మితంగానే వేసుకోండి. తర్వాత వచ్చి బిర్యానీ సామాన్లు, బిర్యానీ ఆకు, పట్ట, లవంగ మొగ్గలు, జాపత్రి అవన్నీ కూడా మనము వేసుకోవాలన్నమాట. వేసుకొని గరిటతో అలా కలబెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఆనియన్స్, ఆనియన్ ముక్కలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్ ముక్కలు, దాంతోపాటు పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసుకునేసి బాగా ఆనియన్ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు గరిటతో తిప్పుకొని అలా వెయిట్ చేయాలన్నమాట.
ఈ ఆనియన్స్ అన్నీ బాగా బ్రౌన్ కలర్కి వచ్చేదాకా అట్లే నూనెలోనే వాడాలి. నెక్స్ట్ టమోటా, టమోటావి టమోటా వేసుకోవాలా. నెక్స్ట్ పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలా. ఈ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేస్తేనే స్మెల్ అదిరిపోతుంది అట్టే. ఇవన్నీ ఆకులన్నీ వేసుకున్నాక బాగా కలుపుకోవాలా. బా పుదీనా, కొత్తిమీర, కరివేపాకులు వేసిన తర్వాత స్మెల్ అయితే అదిరిపోతా ఉంది. నెక్స్ట్ ఇప్పుడు మసాలాలన్నీ వేసుకోవాలండి. కారము, పసుపు పొడి, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, ఇవన్నీ మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. స్పైసీగా కావాలంటే ఎక్కువ వేసుకోండి, మేము మీడియంగా తింటాం కాబట్టి తక్కువ తక్కువ వేసుకుంటాం. వేసి
ఓకే, కలుపు, మిక్స్ చేసి.
మసాలా
మసాలాలన్నీ వేయంగానే ఇప్పుడు చూడ కలర్ అంటే ఎర్రగా వచ్చింది అనమాట, రెడ్గా. వేసుకో, పెరుగు వేసుకో, పెరుగు పెరుగు వేయాలా. పెరుగు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలబెట్టుకోవాలా. ఇప్పుడు మనం బాగా ఊరబెట్టుకున్న మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకునేసి బాగా మిక్స్ చేసుకునేయాలన్నమాట. ఓకే అండి, చూసాం కదా, చికెన్ వేసుకునేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అట్లా ఉడకనివ్వాలా, ఎందుకంటే చికెన్ కొంచెం ఉడుకుతుంది. ఉడికిన తర్వాత మనం వాటర్ వేసుకున్నాము. వాటర్ వచ్చేసి మనం బియ్యం ఒక కప్పు బియ్యం ఎత్తుకుంటే రెండు కప్పులు నీళ్ళు అయితే పోసుకోవాలా. ఆ విధంగా మీరు ఎన్ని కప్పులు ఎత్తుకుంటే దానికి డబల్ నీళ్ళు అయితే వేసుకోవాలి. స్మెల్ మాత్రం అదిరిపోతున్నదట. ఓకే అండి, ఇప్పుడు వాటర్ వేసుకోవాలా. చెప్పాను కదా, బియ్యం ఒక కప్పు ఎత్తుకుంటే రెండు కప్పులు నీళ్ళు పోసుకోవాలి. ఆ విధంగా మీరు ఎన్ని కప్పులు బియ్యం ఎత్తుకుంటే దానికి డబల్ నీళ్ళు వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకునేలా. మిక్స్ చేసుకొని ఇక మనం పైన మూత పెట్టేసుకోవాలి. కొంచెంసేపు అది ఉడకాలన్నమాట. నీళ్ళు ఉడికిన తర్వాత మనం బియ్యం వేసుకోవాలా. ఈలోపు బియ్యాన్ని అయితే కొంచెం నీళ్ళతో కడిగేసి ఇట్లా ఆ నీళ్ళన్నీ వంచేసి పక్కకు పెట్టుకోవాలి. మూత పెట్టేసి, ఓకే, మూత పెట్టేసాము. తర్వాత బియ్యం వేసే ముందు ఒకసారి అది టేస్ట్ చూసుకోండి. మీకు కారం ఉప్పు అవి ఏమన్నా తక్కువ ఉంటే అప్పుడే మిక్స్ చేసుకునేసేయండి, తర్వాత మిక్స్ చేసుకోవడానికి వీలవదు. ఇప్పుడు ఒకసారి తీసి చూసుకుందాం. ఎసురు తెల్లు రావాలండి, చూస్తున్నారు కదా, ఆ మారితో ఉడకాలన్నమాట. వాటరు ఉడికేటప్పుడు మనం ఒకసారి టేస్ట్ చూసుకోండి. మళ్ళీ ఏదైనా ఉప్పు కారం మసాలా తక్కువ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు యాడ్ చేసుకుని మిక్స్ చేసి తర్వాత బియ్యం వేసేసేయండి. ఇప్పుడు బియ్యం వేసేద్దాం. దీంట్లో బియ్యం వేసి రైస్ వాటర్ లేకుండా నీట్గా డ్రై చేసుకొని వేసేసేయండి. ఓకే, రైస్ అంతా వేసేసుకున్నాక ఒకసారి మనం గరిటతో కలబెట్టుకోవాలా. ఈ మాత్రం మొత్తం మిక్స్ చేసుకునేసేయండి. మిక్స్ చేసుకున్నాక మళ్ళీ మూత పెట్టేసి కొంచెం తర్వాత మళ్ళీ మనం తీసి చూడాలా. మూత పెట్టేసేయి దానిపైన. ఇప్పుడు మూత పెట్టేసేయాలా. ఉడుకుతా ఉంది కదా, కొంచెం తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత, అంటే ఫ్లేమ్ ఎక్కువగా ఉంది కాబట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మధ్యలో మనం ఒకసారి ఓపెన్ చేసుకొని చూసుకోవాలి మళ్ళీ. ఇప్పుడు ఒకసారి ప్లేట్ ఓపెన్ చేసి చూద్దాం. బాగా ఆవిర్లు వస్తున్నాయి. ఓపెన్ చేసి ఓకే, దగ్గరకు వచ్చేసిందండి, ఉడికిపో వచ్చేసింది. ఇక్కడ ఆవిరిలో సరిగా కనపడట్లేదు.
దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఒకసారి తీసి చూద్దాం. ఓకే, ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి దానిపైన కొద్దిగా నెయ్యి నెయ్యి అలాగే కొత్తిమీర ఆకులు వేసేసి తర్వాత అరిటాకుతో కప్పేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసి ఓకే, కొత్తిమీర వేసుకునేద్దాం. ఇప్పుడు దానిపైన కొద్దిగా నెయ్యి కూడా వేసి నెయ్యి అలా లాస్ట్లో వేసుకోవాలండి. ఇది మాకు తెలిసిన స్టైల్లో ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. తర్వాత చూద్దాం దీని కూడా టేస్ట్ ఎలా ఉంటుందో. ఓకే, ఇప్పుడు అరిటాకు వేసేద్దామండి. తిప్పించి లాస్ట్లో అరిటాకు వేసేసామంటే ఇలా లాస్ట్లో ఇలా అరిటాకులు వేసుకున్న తర్వాత తర్వాత మనం బిర్యానీ తినేటప్పుడు మంచి టేస్ట్ అయితే వస్తుంది. అదేవిధంగా మనం ఒక ప్లేట్లో అరిటాకు వేసుకొని అరిటాకులోనే వడ్డించుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఓకే, ఇప్పుడు తట్ట పెట్టేసేద్దాం. ప్లేట్ పెట్టేసాక ఈ పైన మీకు ఆ బొగ్గులు ఉంటే అగ్గి పొయ్యి మంట వేస్తాం కదా, కట్టెల బొగ్గులు, అవి ఉంటే వేడి బొగ్గులు వేసుకోవచ్చు, లేదనుకుంటే అలా కూడా వదిలేసేయచ్చు. చూడండి, ఇలా బొగ్గులు కానీ ఉంటే పొయ్యిలో బొగ్గులు అవి పోసుకునేసేసి దీనిపైన ఏదన్నా ఒక చిన్న వెయిట్ అయితే పెట్టండి, ఎందుకంటే ఆవిరి బయట పోకుండా. అలా పెట్టేసామంటే కొంచెం ఒక టెన్ మినిట్స్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలానే ఉండాలి. ఆ తర్వాత మనం బయట తీసిన తర్వాత టేస్ట్ చేసి చూద్దాం. ఓకే అండి, మనం మూత పెట్టి పదహైదు నిమిషాల పైన అయింది. ఇప్పుడు ఓపెన్ చేసి ఒకసారి చూద్దాం. తీసేసి అది ఆ వెయిట్ తీసేసి ఇప్పుడు ఆ మూత తీసేసి, వావ్, అరిటాకు చూసారా, అట్లే ఆవిరికి కలర్ అనేది తిరిగిపోయింది. ఇప్పుడు ఆ అరిటాకులో ఉన్నటువంటి ఆ రసం అంతా బిర్యానీలోకి వెళ్ళి ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ అనేది బిర్యానీ చాలా బాగుంటుంది. అరిటాకులు తీసేసి, Wow, super biryani. Lift. Okay, ఇప్పుడు ఒకసారి బిర్యానీని గరిటతో అలా లిఫ్ట్ చేసుకోవాలన్నమాట. ఓకే అండి, లాస్ట్లో చూసారు కదా, ఇలా మనం కొంచెం కొత్తిమీర ఆకులు పైన చల్లుకొని సో ఇలా చూడండి, ఇప్పుడు చాలా బాగుంది కదా, గుమ్మగుమ్మలాడే వేడి వేడి బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది, అదిరిపోతుంది. మనం ఒక ప్లేట్లోకి అరిటాకు పెట్టుకొని దానిపైన దీన్ని కొద్దిగా డెకరేట్ లాగా చేసుకుందాం. కొద్దిగా బిర్యానీ తీసి దానిపైన వేసి ఆనియన్స్ అవన్నీ పెట్టి డెకరేట్ లాగా చేసుకొని తర్వాత టేస్ట్ చూద్దాము. సో నాకైతే స్మెల్ అదిరిపోతా ఉంది ఫ్రెండ్స్. చూడండి, గుమ్మగుమ్మలాడుతూ ఉంది, ఎప్పుడెప్పుడు తిందామా అని అనిపిస్తూ ఉంది. చాలా బాగా వచ్చింది కదా. సో ఎలా అలా తంటాలు పడి చేసాం, చాలా అయితే బాగా వచ్చింది అనిపిస్తూ ఉంది. టేస్ట్ చూసాక తెలుస్తుంది అనమాట.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా వేడి వేడి గుమగుమలాడే బిర్యానీ. ఇప్పుడు మా బాబు చేత టేస్ట్ చేపించి ఎలా ఉందో అడుగుదాము. మా పెద్దోడు ఉన్నాడు కదా ఆశు, వాడి చేత టేస్ట్ చేపించి ఎలా ఉందో అడుగుదాము.
కాలుతున్నాయి.
ఓకే ఓకే తిని చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
బాగుంది.
ఫస్ట్ తిను ఆశు, తిన్నావు కదా, ఇప్పుడు ఎలా ఉంది టేస్ట్?
బాగున్నాయి.
బాగుందా చెప్పు, సూపర్ అని.
సూపర్.
చికెన్ తిని చూడు, లెగ్ పీస్ లెగ్ పీస్ లేకపోతే ఏదో ఒక పీస్ తిని చూడు, చికెన్ ఎలా ఉంది
చికెన్
తిను, తినేసి నాకు చెప్పు
బాగుంది.
బాగుందా. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా వేడి వేడి బిర్యానీ చాలా బాగుంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఒకసారి తిని నేను కూడా టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఉప్పు, కారం, మసాలాలు అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇకపోతే చికెన్ మెక్కు కూడా తిని చూద్దాం ఉడికిందా లేదా అనేసి. మా వాడు అప్పుడే లెగ్ పీస్ కూడా తింటున్నాడు. వీడు లెగ్ పీస్ అంటే చాలా ఇష్టం వీడికి. చికెన్ కూడా చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోయింది. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు నేను ఎలా చూసి నేను ఎలా చేశానో అదేవిధంగా మీరు కూడా ఇంటి దగ్గర ట్రై చేయండి. ట్రై చేసి లెగ్ పీస్ బిర్యానీ చేసుకోండి, చాలా సూపర్గా అయితే ఉంది. మా వాడు లెగ్ పీస్ తినమని పెడుతున్నాడు. ఒకసారి లెగ్ పీస్ కూడా టేస్ట్ చూద్దాం. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇలా మీరు ప్లేట్లో అరిటాకు వేసుకొని అరిటాకులో బిర్యానీ పెట్టుకొని ఇలా ఆనియన్స్ పెట్టుకునేసి అలాగే కోడి కూడా కర్రీ కూడా చేసుకున్నామండి.
రెడీ.
సో దీంతో పాటు ఈ బిర్యానీతో పాటు ఆనియన్ ఆనియన్ కూడా తింటే చాలా చాలా బాగుంటుంది. సో బిర్యానీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక ముద్ద తినాలనిపిస్తూ ఉంది. చాలా బాగుంది ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను. బిర్యానీ అయితే చాలా సూపర్ టేస్టీ అయితే ఉంది. కారం, మసాలాలు, ఉప్పు కరెక్ట్గా పర్ఫెక్ట్గా అయితే కుదిరింది. సో చాలా బాగుంది. అలాగే ఈ బిర్యానీలకి ఆనియన్ ముక్కలు అయితే ఇంకా ఇంకా చాలా బాగున్నాయి. సో చికెన్ కూడా భలే టేస్టీగా ఉంది. సో మనం ఫస్ట్లో చికెన్ మ్యారినేట్ చేసుకున్నాం కదా,
అంటే ఊరబెట్టుకున్నాం కదా, సో అదే విధంగా నేను చూపించిన విధంగానే మీరు కూడా వేసుకొని చికెన్ని మ్యారినేట్ చేసుకొని ఇలా చికెన్ బిర్యానీ అయితే చేసుకోండి, చాలా బాగుంది. ఇంకా దీంట్లోకి కోడి కూర కర్రీ వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. అది కూడా ఒకసారి వేసుకొని ఒక ముద్ద అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు కోడి కూర కర్రీ అయితే వేసుకున్నా దీంట్లో. సో చికెన్ కర్రీ ఇట్లా కూడా ఒక ముద్ద తిని చూద్దాం ఎలా ఉంటుందో. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చికెన్ కర్రీ కూడా చాలా బాగా కుదిరింది. అయితే చికెన్ కర్రీ ఎలా చేయాలో మీకు చెప్పలేదు. నెక్స్ట్ ఒక వీడియోలో అయితే చికెన్ కర్రీ ఎలా చేసుకుంటే బాగుంటుందో అది కూడా ఒక వీడియో అయితే చేస్తాను. సో ముద్ద తినే కొద్దీ ఇంకా ఇంకా తిందాం అనిపిస్తూ ఉంది. చాలా చాలా బాగుంది. అండ్ చికెన్ కర్రీలో కూడా ముక్క కూడా చూద్దాం ఒకసారి టేస్ట్. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగా కుదిరింది ఈరోజు బిర్యానీ అయితే. సో ఆనియన్ ముక్కలు ఇంకా సూపర్గా ఉన్నాయి. సో ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా చేసుకోండి బిర్యానీ అయితే చాలా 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 బాగుంది. అండ్ మన వీడియోస్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా రకరకాల వంటకాలను కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
బాయ్.